Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
స్వామిని శివదర్శనానంద సరస్వతి అను నేను శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ పట్ల ఫౌండర్ ట్రస్టీగా మరియు మేనేజింగ్ ట్రస్టీగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, ఈ ట్రస్ట్ యొక్క సంపూర్ణ అభివృద్ధి కొరకు చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తూ ఉన్నాను. స్వామిని శివదర్శనానంద సరస్వతి అను నేను సకల జీవరాశుల నిశ్రేయస్సు, అభ్యుదయము, ఆనందము, ప్రశాంతత కోసం మరియు లోక కళ్యాణం కోసం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భక్తి భావాన్ని, నిష్కామ కర్మయోగం ద్వారా సేవలను సకల మానవాళికి అందజేయాలనే సత్సంకల్పంతో ఏర్పాటు చేయబడినటువంటి ఈ ట్రస్ట్ అభివృద్ధి కొరకు సేవ చేస్తానని దేవుని మీద, గురు పరంపర మీద ప్రమాణం చేస్తూ ఉన్నాను. హరి ఓం. పడినటువంటి పల్లేటి ప్రభాకర్ రెడ్డి సార్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు.
పల్లెటి ప్రభాకర్ రెడ్డి అను నేను శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ట్రస్టీగా నిజమైన విశ్వాసం మరి విధేయత కలిగి ఉంటానని, ఈ ట్రస్ట్ యొక్క సంపూర్ణ అభివృద్ధి కొరకు చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పల్లెటి ప్రభాకర్ రెడ్డి అని నేను సకల జీవరాశుల నిశ్రేయస్సు, అభ్యుదయం, ఆనందం, ప్రశాంతం కోసం మరియు లోక కళ్యాణం కోసం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భక్తి భావాన్ని, సనాతన ధర్మాన్ని నిష్కామ కర్మయోగం ద్వారా మానవాళికి సేవలను అందజేయాలనే సత్సంకల్పంతో ఏర్పాటు చేయబడిన ఈ ట్రస్ట్ అభివృద్ధి కొరకు సేవ చేస్తానని దేవుని మీద మరియు గురు పరంపర మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. Thank you.
చిన్న వెంకటరమణ అను నేను శివ దర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ పట్ల ట్రస్టీగా నిజమైన విశ్వాసము మరియు విధేయతను కలిగి ఉంటానని, ఈ ట్రస్ట్ యొక్క సంపూర్ణ అభివృద్ధి కొరకు చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చెన్నా వెంకటరమణ అను నేను సకల జీవరాశుల శ్రేయస్సు, అభ్యుదయము, ఆనందము, ప్రశాంతత కోసము మరియు లోక కళ్యాణం కోసము ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భక్తిభావాన్ని, సనాతన ధర్మాన్ని నిష్కామ కర్మయోగము ద్వారా మానవాళికి సేవను అందజేయాలనే సత్సంకల్పముతో ఏర్పాటు చేయబడిన ఈ ట్రస్ట్ అభివృద్ధి కొరకు సేవ చేస్తానని దేవుని మీద మరియు గురు పరంపర మీద ప్రమాణం చేస్తున్నాను. హరి ఓం.
రామశెట్టి చెన్నకేశవులను నేను శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ పట్ల ట్రస్టీగా నిజమైన విశ్వాసం మరియు విధేయత కలిగి ఉంటానని, ఈ ట్రస్ట్ యొక్క సంపూర్ణ అభివృద్ధి కొరకు చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తాను. రామశెట్టి చెన్నకేశవులను నేను సకల జీవరాశుల నిశ్రేయస్సు, అభ్యుదయం, ఆనందం, ప్రశాంతత కోసం మరియు లోక కళ్యాణం కోసం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భక్తి భావాన్ని, సనాతన ధర్మాన్ని నిష్కామ కర్మయోగం ద్వారా మానవాళికి సేవలను అందజేయాలనే సత్సంకల్పంతో ఏర్పాటు చేయబడిన ఈ ట్రస్ట్ అభివృద్ధి కొరకు సేవ చేస్తానని దేవుని మీద మరియు గురు పరంపర మీద ప్రమాణం చేస్తాను.
మరియు భగవంతుని అనుగ్రహంతో, గురు పరంపర ఆశీర్వాదంతో శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ని క్రోధినామ సంవత్సరం 9 ఏప్రిల్ 2024న ఏర్పాటు చేయడం జరిగింది. 22 ఏప్రిల్ 2024వ తేదీన ఈ స్పిరిచువల్ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా సకల జీవరాశుల యొక్క నిశ్రేయస్సు, అభ్యుదయం కోసం, అందరి ఆనందం, ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భక్తి భావాన్ని, నిష్కామ కర్మయోగం ద్వారా సేవలను సకల మానవాళికి అందజేయాలన్నటువంటి సత్సంకల్పంతో ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ ట్రస్ట్ ద్వారా సేవల్ని పొందుతూ, అందరూ కూడా ఇతరులకి సేవలను అందజేస్తూ, జ్ఞానాన్ని పొందుతూ భగవంతుని యొక్క గురు పరంపర యొక్క ఆశీర్వాదానికి పాత్రులు కావాలనేసి కోరుకుంటూ ఉన్నాము. ఈ ట్రస్ట్ ద్వారా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు, సేవలు అందజేయాలనేసి అనుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రాష్ట్ర స్థాయిలో భగవద్గీత పఠన పోటీలు పిల్లలందరికీ కూడా నిర్వహించాలి అనేసి అనుకుంటూ ఉన్నాము. భవిష్యత్తులో జ్ఞానాన్ని అందరికీ అందజేస్తూ ప్రొద్దుటూరు పట్టణంలో మాత్రమే కాకుండా ఇంకా అనేక పట్టణాల్లో, నగరాల్లో కూడా ఈ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయాలనేసి అనుకుంటూ ఉన్నాము. శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ద్వారా జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా భాగస్వాములయ్యి, అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొంటూ సేవలను అందజేస్తూ భగవంతుని గురు పరంపర ఆశీర్వాదానికి పాత్రులు కావాలనేసి కోరుకుంటూ ఉన్నాము. ఈ ట్రస్ట్ యొక్క మోటో వచ్చేసి self realization through self knowledge, ఆత్మ జ్ఞానము ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందటము. ఈ లక్ష్యం కోసం అందరము కృషి చేయాలి అనేసి అనుకుంటూ ఉన్నాము. అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ ట్రస్ట్ని విజయవంతం చేయాలి అనేసి, భవిష్యత్తులో ఈ ట్రస్ట్ ద్వారా తరతరాలకి జ్ఞానాన్ని, భక్తిని అందజేయాలి అనేసి కోరుకుంటూ ఉన్నాము. హరి ఓం.